హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మరి ఈసారి కూడా ఈద్కి కొంతమంది పేదవాళ్ళకి, మా ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఇలాగ delicious గా sheerkhurmaని ప్రిపేర్ చేసి ఇచ్చానండి. నాకైతే ఇలా ఇవ్వడం చాలా సంతోషం అనిపిస్తుందండి. అందరు కూడా టేస్ట్ చేసి చాలా చాలా బాగుందన్నారండి. నాకైతే మరీ సంతోషం అనిపించింది. మరి దీన్ని నేను ప్రిపేర్ చేసుకోవడం కోసం అన్నీ ప్రీ ప్లానెడ్గా అన్నీ ముందు రోజే ప్రిపేర్ చేసుకుంటానండి. ఇలాగా పిస్తాని, బాదంని నానబెట్టుకొని పీల్ ఆఫ్ చేసుకొని సన్న సన్న పీసెస్గా కట్ చేసుకుంటాను. అలాగే ఫ్రై చేసుకోవాలనుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నిటిని కూడా రెడీ చేసి పెట్టుకుంటానండి. నెయ్యిని కూడా ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నదే వాడతానన్నమాట. మరి ఈ నెయ్యిలో అన్ని డ్రై ఫ్రూట్స్ని కూడా ఇలాగ మాడకుండా అన్నీ సమంగా ఈవెన్గా ఫ్రై చేసుకుంటాను జాగ్రత్తగా. అలాగే నెయ్యి కూడా సరిపడా వేసుకుంటానండి, మరీ ఓవర్గా కూడా కాకుండా చక్కగా ఆ ఖీర్కి సరిపడంతా వేసుకొని ఈ డ్రై ఫ్రూట్స్లో ఇలాగా పిస్తా, బాదాములు, ఎండు పండు ఖర్జూరాలు, అలాగే చిరోంజి, కాజు, కిస్మిస్లు, ఖర్బూజా గింజలు, తర్బూజా గింజలు అనేవి తీసుకున్నాను. అలాగే సన్న సేమియాని అర కేజీ వరకు తీసుకున్నానండి. 10 లీటర్ల వరకు చిక్కటి పాలను కూడా వాడాను. ఈ సన్న సేమియాలు కూడా రోస్టెడ్వి తీసుకొని జస్ట్ నెయ్యిలో ఇలాగా 2 to 3 minutes fry చేసుకున్నాను. పాలను తీసుకొని ఇలాగా 10 నుంచి 15 నిమిషాల పాటు కాస్త బాయిల్ చేసుకోవాలి. కొంచెం కుంకుమ పువ్వుని యాడ్ చేసుకున్నాను, కొంచెం చక్కెరను కూడా వాడుకున్నాను. అలాగే కండెన్స్డ్ మిల్క్ని కూడా వేసుకున్నానండి. అలా కండెన్స్డ్ మిల్క్ని కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాయిల్ చేసుకోవాలి. అలాగే ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న కోవాని 200 గ్రాముల వరకు తీసుకొని వేడి పాలల్లో వేసుకొని మిక్స్ చేసుకొని అన్నీ సమంగా మిక్స్ అయిపోయిన తర్వాత ఫ్రై చేసుకున్న సేమియాని కూడా వేసుకొని మరీ ఓవర్గా మిక్స్ చేసుకోకుండా వీటిని 5 నిమిషాలు కుక్ చేసేసుకొని ఫ్లేవర్ కోసం కాస్త యాలకుల పొడిని యాడ్ చేసుకున్నాను. అలాగే ఈ ఖీర్కి మంచి కలర్ రావడం కోసం కాస్త చక్కెరను తీసుకొని క్యారమలైజ్ చేసుకొని వేసుకున్నానండి. ఇలా కంపల్సరీగా వేసుకోవాలని ఏం లేదు, కాస్త మంచి కలర్ కోసం నేను ఈ విధంగా క్యారమలైజ్ చేసుకొని కాస్త షుగర్ని యాడ్ చేసుకున్నాను అనమాట. తర్వాత రోజ్ వాటర్ని యాడ్ చేసుకున్నాను. అలాగే ఫ్రై చేసుకున్న నట్స్ అన్నిటినీ కూడా ఒక సగం నట్స్ని యాడ్ చేసుకున్నానండి. మిగతావి టాపింగ్లో వేసుకోవడం కోసం నేను పక్కన పెట్టుకున్నాను అనమాట. తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేసుకొని కాస్త చల్లారనిచ్చాము. కాస్త చల్లారిన తర్వాత ఎవరెవరికి ఇవ్వాలో బాక్సెస్లోకి డిష్ అవుట్ చేసుకొని ఇలాగ ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న మినీ రసగుల్లాలతో, రోజ్ పెటల్స్తో, అలాగే నట్స్తో అన్నిటినీ కూడా గార్నిష్ చేసుకొని చక్కగా అందరికీ కూడా మా పిల్లలు తీసుకెళ్ళి డిస్ట్రిబ్యూట్ చేశారండి. అందరు కూడా చక్కగా ఈద్ విషెస్ని తెలియజేశారు. మాకైతే చాలా చాలా సంతోషం అనిపించిందండి. అందరికీ కూడా చాలా సంతోషంగా అందరికీ ఈద్కి ఈ విధంగా sheerkhurma చేసి పంచామండి. మరి మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే మీరు నన్ను ఇలానే ఎప్పుడూ సపోర్ట్ చేస్తూ ఉండండి. మరి మీకు మా వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.